Audio Jungle.
బాలికల నిమిత్తము ఒక పథకాన్ని ఏర్పాటు చేసింది. ఆ పథకం పేరు సుకన్య సమృద్ధి యోజన పథకము. దీన్ని మినిమం రెండు వందల యాభై రూపాయలతోటి సేవింగ్స్ అకౌంట్ లాగా ఓపెన్ చేయొచ్చు అని చెప్పి వేటపాలెం పోస్ట్ ఆఫీసు పోస్ట్ మాస్టర్ గారు తెలియజేస్తా ఉన్నారు. ఇందులో సభ్యులుగా చేరాలంటే పది ఏళ్ల లోపు బాలికలు అయి ఉండాలి. తండ్రి కానీ తల్లి కానీ గార్డియన్గా ఉండొచ్చు. ప్రతి నెల రెండు వందల యాభై రూపాయలు కాకపోయినా ఎంతైనా సరే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు మినిమం సేవింగ్ చేయొచ్చు. లక్ష యాభై వేల రూపాయల వరకు ఎంత అమౌంట్ సేవింగ్ చేయొచ్చు. ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ వడ్డీ వస్తుంది. ఆ పిల్లలు పదిహేను సంవత్సరాలు కట్టిన తర్వాత పిల్లల ఉన్నత విద్యకు కానివ్వండి వాటికి ఉపయోగపడుతుంది అనేది ఈ యొక్క పథకాన్ని తెలుసుకొని వారు ఈ పట్టభద్రుల సంఘం ఆధ్వర్యంలో పిల్లలు ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులకు అవగాహన కలిగించే నిమిత్తం ఈరోజు ఈ రోజున మేడం గారు అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. కావున పది పది సంవత్సరాల లోపు ఆడపిల్లలు కలిగినటువంటి ప్రతి పేరెంట్స్ కూడా ఈ పథకంలో చేరితే ఆ పిల్లల యొక్క ఉన్నత విద్యకు కానివ్వండి, వివాహ కార్యక్రమాల్లో కానివ్వండి ఉపయోగపడుతుందనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేడం గారు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. సార్ నమస్తే. ఏ, నేను ఇక్కడ రెస్పాన్స్ పోస్ట్ మాస్టర్ రేష్మా మాట్లాడుతున్నాను. సో ఏం లేదు, ఆ, పది సంవత్సరాల ఆడపిల్ల ఉన్న వారికి, ఎందుకంటే మన ఇంటి మహారాణి మన ఆడపిల్లే కనుక వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం సుకన్య సమృద్ధి స్కీమ్ ఉంది అని తెలియడం తెలియపరచాలనే అవగాహన సదస్సు కోసం ఇక్కడికి వచ్చాము. అది కూడా సార్ ఆ, ప్రతి ఒక్కరికి మంచి సర్వీస్ సేవా కార్యక్రమాలు చేస్తారని మేము ఆ పోస్ట్ మ్యాన్ రవి గారి ద్వారా తెలుసుకొని ఒకసారి ఈ ఆడపిల్ల యొక్క పథకము మన కార్మిక సోదరులందరికీ వీళ్ళకి తెలియచేసి ఆ స్కీమ్ అందరికీ మీ అందరికీ ఆ, మీ యొక్క కుటుంబ సభ్యులు కానివ్వండి, లేకపోతే మీ రిలేషన్స్ లో ఎవరికైనా ఇంకా పది సంవత్సరాల ఆడపిల్ల ఉంటే ఈ సుకన్య పథకం మినిమం రెండు వందల యాభై రూపాయలతో ఓపెన్ చేసుకొని ఆ రేపు అమ్మాయి పెళ్లిడికి కానీ చదువు నిమిత్తం కానీ అమ్మాయి భవిష్యత్తు కోసం భేటీ బచావో బేటీ పడావో కింద ఉపయోగపడుతుంది. సో దయచేసి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే సార్ని సంప్రదించండి, సార్ మాకు తెలియచేస్తారు. సో మీ ఆడపిల్ల భవిష్యత్తు మీ చేతిలో ఉంది కనుక దీని మీద ఆ, ఆలోచించి సార్ సంప్రదిస్తే మేము అందరం మేము అటెండ్ అయ్యి మీకు ఆ సహాయ సహకారాలు అందిస్తాము అకౌంట్ ఓపెన్ చేయడం. Sir thank you sir, thank you, ధన్యవాదాలు.
ఈ సందర్భంగా పట్టభద్రుల సంఘం ఆధ్వర్యంలో పోస్ట్ మాస్టర్ గారికి ఒక మేము ఒక ఇది చెప్పదలిచాము.
Thank you. అలా.
ముందుగా నమోదు చేసుకున్నటువంటి ఇరవై ఐదు మంది వరకు మేము రెండు వందల యాభై రూపాయలు మేము సభ్యత్వ రుసుము కట్టగలము.
చప్పట్లు కొట్టు కొట్టు.
Sir.
పాతిక మంది వరకు.
Okay sir, thank.